సాధారణంగా పెళ్లి వేడుకలంటే బంధుమిత్రులను పిలిచి విందుతో కోలాహలంగా జరుపుకుంటారు. జీవితాంతం గుర్తుండిపోయేలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరీ గ్రాండ్గా వివాహం చేసుకుంటారు. అయితే బీహార్కి చెందిన ఓ వ్యక్తి మాత్రం తన పెళ్లి రోజున వినూత్నమైన పని చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఔరంగాబాద్ జిల్లాలోని హస్పురా గ్రామానికి చెందిన అనీష్ కేసరి, ఆరా ప్రాంతానికి చెందిన సిమ్రాన్ కేసరి ఇటీవలే పెళ్లి చేసుకున్నారు. అయితే వరుడు అనీష్ తన పెళ్లి రోజున బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయాలని వధువు కుటుంబాన్ని అడిగాడు. అతడు కోరినట్లే వివాహం రోజున మండపం దగ్గరే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు వధువు కుటుంబీకులు. వధూవరులతో పాటు పెళ్లికి హాజరైన వారితో కలిపి 70 మంది వరకు రక్తదానం చేశారు. పెళ్లి రోజున చేసిన రక్తదానం తనకు 14వసారి అని అనీష్ తెలిపాడు. తాను తరచుగా రక్తదానం చేస్తూ ఉంటానని అనీష్ అన్నాడు. రక్తదానం చెయ్యటం తనకు ఇది 14వసారని, తన భార్య సిమ్రాన్ బ్లడ్ డొనేట్ చేయటం ఇది 9వసారని తెలిపాడు. రక్తవీర్ యోధా జిల్లా కమిటీ సహకారంతో అనీష్ తన పెళ్లి వేడుకల్లో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయించాడు. వధువు వరుడు తరపున వాళ్లు స్వచ్ఛందంగా రక్తదానం చేశారని డాక్టర్ రాకేష్ రంజన తెలిపారు.